హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం పాతూరులో ఉన్నటువంటి శివాలయం దగ్గర అయితే ఉన్నామండి. నిన్న ఏం జరిగింది అనేది మనందరికీ తెలుసు. TDP Kavali M L A Daggumati Venkatakrishna Reddy ఉన్నారు. ఆయన మీద అయితే హత్యాయత్న కుట్ర అనేది జరిగింది. సో ఇలాంటి కుట్రలు అనేవి మళ్ళీ పునరావృతం కాకుండా ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ఈ రోజు అయితే కావలి శివాలయంలో గంగు వెంకట చంద్రశేఖర్ టీడీపీ నాయకులైతే ఈ రోజు శివాలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే అరచేతిలో కర్పూరం వెలిగించుకొని ఆయనకి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదు అని నిండు మనస్సుతో అయితే ప్రార్థించడం జరిగింది. సో ఈ రోజు అయితే మనతోటి గంగు వెంకట చంద్రశేఖర్ అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా ఇలా ఎందుకు చేశారు, ఏంటి, ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మనం కనుక్కునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. సార్, ఈ రోజు అయితే మనం చూసుకున్నట్లయితే మీరు అరచేతిలో కర్పూరం వెలిగించుకొని దేవుడికి హారతి ఇచ్చి కోరుకోవడం జరిగింది, కావలి ఎమ్మెల్యే నిండు నూరేళ్లు బాగుండాలి అని చెప్పనని చెప్పి. సో అసలు ఏంటి మెయిన్ కారణం అంటారు?
అందరికీ నమస్కారం. ఓం నమో విఘ్నేశాయ, హర మహాదేవ శంభో శంకర, నమో వెంకటేశాయ. నిన్న జరిగిన హత్యాయత్నమైతేమి, ప్లాన్గా రెక్కి నిర్వహించడం అయితేమి, ఇవన్నీ చూస్తుంటే రేపు రాబోయే రోజుల్లో కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారికి ఏం జరుగుతుందో అన్న భయంతో నేను ఆయన నిండు నూరేళ్లు ఎటువంటి కుట్రలకి గురి కాకుండా ఆరోగ్యాలతో ఆయు ఆయురారోగ్యాలతో ఉండాలని నేను ఈరోజు శివాలయంలో పూజలు చేసుకొని అరచేతిలో కర్పూరం పెట్టుకొని నేను ఆయనకి ఆరోగ్యం బాగుండాలని చేశాను. అట్లాగే ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఆయన చేసే అభివృద్ధి పనులు అయితే అన్నీ తెలుసు. ఉదయగిరి బ్రిడ్జి రీమోడల్ చేస్తున్నారు, తుమ్మలపెంట రోడ్డు వేస్తున్నారు, తర్వాత మొత్తం మద్దురపాడు నుంచి ముసునూరు వరకు రోడ్డు విస్తరణ చేస్తున్నారు, ట్రంక్ రోడ్డుని మాగుంట పార్వతమ్మ రోడ్డుగా చేశారు. అట్లాగే పేద ప్రజలకి ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా అందజేస్తున్నారు. మా బ్రాహ్మణ సామాజిక వర్గంలో కూడా ఆయన సానుకూలంగా మా అందరికీ సాయం చేస్తున్నారు. మేము అడగంగానే టంగుటూరి వీరేశలింగం పంతులు విగ్రహానికి మేము గత మూడేళ్ల నుంచి ప్రయత్నించాము. ఆ ప్రయత్నం విఫలమైంది. కానీ కావ్య గారు వచ్చిన తర్వాత మాకు స్పందించి సానుకూలంగా విగ్రహ ప్రతిష్ఠకు కూడా సానుకూలంగా స్పందించారు. తర్వాత నిన్నటి నేపథ్యంలో మళ్ళీ చెప్తున్నాను, గత నలభై ఏళ్ల క్రితం పాలకర్తి కోటయ్య గారి హత్య జరిగింది. ఆయన ఇండిపెండెంట్గా నిలబడితే అదే నేపథ్యంలో గెలిచిన ఆయన్ని హత్య చేయడం ఆశాస్పదం. కానీ హత్య చేస్తే మాత్రం కుటుంబ రాజకీయాలు వస్తాయి, కానీ ప్రతిపక్షాలు గెలుస్తాయని మాత్రం ఆశాస్పదం. ఇటువంటి చర్యలకి పాల్పడటం చాలా అసహ్యంగా ఉంది. మేము అందరూ కావలి నియోజకవర్గ ప్రజలందరూ ఆయన మీద అభిమానంతో నాకు నా మనసులోని మాట స్వచ్ఛందంగా ఒకరోజు బంధుకి కావలి కావలి నియోజకవర్గ షాపులు కానీ ఏవైతే వ్యాపార సంస్థలన్నీ ఒక రోజుకి బంద్ని పిలుపునివ్వాలని నేను కోరుకుంటున్నాను. అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ స్వచ్ఛందంగా ఆయన చేసే పనులకి వ్యాపార సంఘాలు కూడా సానుకూలించి ఒకరోజు బంద్కి పిలుపునివ్వాలని కోరుకుంటున్నాను. కానీ ఇటువంటి చర్యలు ఇక నుంచి ఇక ఇక నుంచి జరగకుండా ఉండాలని ప్రతిపక్షాలను కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఆయన గెలిచాడని అక్కసుతో మీరు చేయటం అధర్మం. కాబట్టి ఇవన్నీ మానుకొని ఇప్పటికైనా జాగ్రత్తగా మంచి రాజకీయాల నేపథ్యంతో కావలి కనకపట్నంగా చేసుకుంటూ పోదాము. జై కావ్యన్న, నమో విఘ్నేశాయ.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఈ రోజున కావలి MLA కావ్య కృష్ణారెడ్డి నిండు నూరేళ్లు బాగుండాలని చెప్పి, అదేవిధంగా ఎవరైనా సరే ఆయన మీద ఎటువంటి కుట్రలు చేసినా అవి ఫలించకూడదని చెప్పి, అందరి దేవతల యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పి TDP నాయకులు గంగు వెంకట చంద్రశేఖర్ అయితే కోరుకోవడం జరిగింది. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడంతా కూడా ప్రతి ఒక్క దేవుని కూడా పూజించి ఇక్కడ కర్పూరం కూడా ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నారు. పక్కన పక్కన అయితే మీరు చూస్తూ ఉన్నారు కదా, ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అన్న వివరాలన్నీ కూడా మీకు మన వీడియోలో కనిపిస్తూ ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి CMD NEWS. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, కావలి పాతూరు శివాలయం దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్.